హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. మరో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇవాళ అయితే కన్నా మంచి సూపర్ డూపర్ రెసిపీ అని చెప్పొచ్చు. పిల్లలు పెద్దలు ఎవరైనా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు వెదర్ కూడా చల్లగా ఉంటుంది. చలికాలం స్టార్ట్ అయిపోయి మరీ ఎక్కువ చలిగా ఉంటుంది. అలాంటప్పుడు వేడి వేడిగా ఏమన్నా తినాలి అంటే బజ్జీలు, పునుగులు, బోండాలు అన్నీ గుర్తుకొస్తూనే ఉంటాయి. బట్ అది కాకుండా కొంచెం డిఫరెంట్గా హెల్తీగా ఈ విధంగా అయితే కనుక నేను కబాబ్ అయితే తయారు చేశాను. వెజ్ కబాబ్ ఇదైతే కనుక నాన్ వెజ్ ఏం వాడలేదండి. వెజ్ కబాబు హ్యాపీగా తినేయచ్చు, వెజ్ ప్రియులు కూడా. సో ఇదైతే కనుక వీడియో స్కిప్ చేయకుండా కట్ చేసుకొని చూడండి, ఎలా చేశాను ఏంటి అనేది చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా ఎంత టెంప్టింగ్గా ఉంది రెసిపీ అనేసి. ఎంత టెంప్టింగ్గా ఉందో అంత టేస్టీగా వచ్చిందనమాట రెసిపీ అయితే. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేశారు. నిజం చెప్పాలంటే పిల్లల కంటే నేనే ఎక్కువ తిన్నానని చెప్పచ్చండి, అంత టేస్టీగా ఉండిందనమాట. ఇంకా పిల్లల కోసమే కాస్తంత కెచప్ అయితే యాడ్ చేసి ఇచ్చాను. వాళ్ళు కెచప్ ఉంటే పిల్లలు కొంచెం కాస్తంత ఇష్టంగా తింటారు కదా అనే ఉద్దేశంతో వాళ్ళకైతే కెచప్ వేసి ఇచ్చాను. ఇంకా నేను ఒట్టియే లాగించేసాను అనమాట. పైన క్రిస్పీగా లోపల మెత్తగా, అసలు ఆ టేస్టే వేరే లెవెల్లో ఉందని చెప్పచ్చండి, అంత టేస్టీగా ఉండింది. ఇంకా ప్రాసెస్ ఏంటో చూసేయండి మీరు. ఇందుకోసం అయితే మిల్ మేకర్ అయితే తీసుకోవాలి. మిల్ మేకర్ని ఫస్ట్ హాట్ వాటర్లో ఈ విధంగా ఒక 5 మినిట్స్ బాయిల్ చేయాలి. ఎందుకంటే గ్యాస్ట్రిక్ నేను చెప్తూనే ఉంటాను, గ్యాస్ట్రిక్స్ ఇలాంటివి లేకుండా హాట్ వాటర్లో వేసేసి వాటర్ అంతా మంచిగా పిండేయాలండి. ఎటువంటి వాటర్ లేకోకుండా ఈ మిల్ మేకర్ని మంచిగా పిండేసి పక్కకు తీసుకోవాలి. ఇంకా ఇందులోకి ఏమంటారు కొత్తిమీర, ఆనియన్స్, ఇంకా కాస్తంత హెల్తీ వేలో చేద్దామనేసి మెంతి కూర ఉంటే మెంతి కూర కూడా యాడ్ చేశాను. ఏ కూరలైనా యాడ్ చేసుకోండి, మెంతి కూర లేదా పాలకూర, తోటకూర, ఏ కూర ఉంటే ఆ కూర యాడ్ చేసుకోండి. ఆకుకూరలు పిల్లలకి చాలా మంచిది కదా, పిల్లలు ఎలాగో తినరు, ఈ విధంగానే చేసిస్తే ఆటోమేటిక్గా తినేస్తారనేది నా ఉద్దేశం ఫ్రెండ్స్. నేనైతే గిన ఇలాంటివన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఆకుకూరలు వేసి చేసిస్తా అంటమాట, పాప బాగా తినాలనేసి. ఇంక ఈ విధంగా సోయా బీన్స్ ఇవి ఉన్నాయి కదా, మిల్ మేకర్, ఇవి కూడా సన్నగా మిక్సీ పట్టేసుకోండి. ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, మెంతికూర ఇవన్నీ ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా మిక్సీ పట్టేసుకొని అందులోకి కాస్తంత బియ్యం పిండి, కాస్తంత శనగపిండి, ఉప్పు, కారం టేస్ట్కి తగ్గట్టు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా అలాగే కొంచెం ధనియాల పౌడరు, కొంచెం జీరా పౌడర్ యాడ్ చేసుకొని, ఇంకా పెద్దలు కావాలంటే కాస్తంత పెప్పర్ పౌడర్, అదే మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను పిల్లల కోసం యాడ్ చేస్తున్నాను అనేసి కాస్తంత మసాలా తక్కువనే వేసాను. ఓన్లీ జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి మాత్రమే వేసేసి మంచిగా కలిపేసుకోవాలండి. ఎటువంటి వాటర్ అయితే అస్సలు యూజ్ చేయొద్దు ఇందులో అయితే కనుక. ఎందుకంటే మనం మిల్ మేకర్ని వాటర్లో ఆల్రెడీ ఒక 5 మినిట్స్ బాయిల్ చేసి పిండి తీసుకున్నాం కాబట్టి వాటర్ కంటెంట్ అయినా కానీ కాస్తంత మిల్ మేకర్లో ఉంటుంది. సో అందుకనేసి మంచిగా చేత్తో అదుముతూ మనం కలిపామంటే ఆటోమేటిక్గా కలిసిపోతుంది. ఎటువంటి వాటర్ అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు అంత ఇబ్బందిగా ఉందంటే కాస్తంత యాడ్ చేసుకోండి. నేనైతే ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదండి. మంచిగా ఈ విధంగా కలిపేశాను. ఆటోమేటిక్గా ముద్దకైతే వచ్చేసింది అనమాట. ఇంకా ఈ విధంగా నేను చెప్పాను కదా, ఆకుకూరలు ఏవి ఉంటే అవి యాడ్ చేసుకోండి, ఏవి లేవంటే ఒట్టి మిల్ మేకర్ ఇవి కూడా యాడ్ చేసేసుకుని చేసేయచ్చు అనమాట. స్నాక్ అయితే కనుక ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉండింది. ఇంకా ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మీకు నచ్చిన విధంగా ఏ షేప్ వస్తుందంటే ఆ షేప్లో ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. నేనైతే ఇంకా కాస్తంత పిల్లలకి కొంచెం టెంప్టింగ్గా వాళ్ళకు కూడా అట్రాక్టివ్గా ఉండాలి కదా, కొంచెం అట్రాక్టివ్గా ఉంటే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు కదా ఏదైనా కానీ. సో అందుకనేసి ఈ విధంగా ఈ సింబల్లో అయితే కనుక నేను ప్రెస్ చేసుకొని కాస్తంత పైన మళ్ళీ నువ్వులు వేసాను అనమాట. నువ్వులు కూడా ఈ వింటర్లో సారీ ఇది చలికాలంలో నువ్వులు తింటే ఒంట్లో వేడి అనేది మంచిగా పెరుగుతుంది. సో అందుకనేసి నువ్వులు ఖచ్చితంగా యాడ్ చేయడం నేర్చుకో. ఏమిట్లైనా కానీ ఇదే కాదు, ఏవైనా నువ్వులు ఉంటాయి, నువ్వులు చెక్కి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి కూడా ప్రిఫర్ చేయండి ఈ చలికాలంలో, చాలా మంచిది. సో ఇంక ఈ విధంగా అన్ని షేప్ చేసేసుకొని మరీ ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేదండి, కొంచెం ఆయిల్ వేసేసుకుని అందులో ఈ విధంగా కొంచెం సిమ్లో పెట్టేసి కింద పైన తిప్పుతూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే కనుక ఫ్రై చేసుకోండి. లేదు అనుకుంటే కనుక డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేనైతే ఏ డీప్ ఫ్రై చేయలేదండి, ఇలానే చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై కంటే ఇలానే బాగుంటుందని నాకు అనిపించి సో కాస్తంత ఆయిల్ వేసేసి షాలో ఫ్రై అంటారు కదా, సో ఆ విధంగా అయితే కనుక పైన కింద తిప్పేస్తూ ఇలా 10 మినిట్స్కి ఒకసారి 10 మినిట్స్కి ఒకసారి మంచిగా ఫ్రై చేసుకున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఆ మెంతి ఫ్లేవరు అసలు ఎట్లా ఉన్నిందంటే పైన నువ్వులు నేను మాటలు చెప్పలేను అనమాట, అంత టేస్టీగా వచ్చింది. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసుకోవడమే. ఇంకా పిల్లలకైతే కెచప్తో సర్వ్ చేసేయండి. పెద్దలైతే అలాగే తినేయచ్చు అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. లేదు అనుకుంటే గ్రీన్ చట్నీతో అయినా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ అనదర్ బ్యాటర్ అయితే వేసేసాను అనమాట. షేప్స్ ఏ షేప్లో అయినా ఇంకా పిల్లలు అట్రాక్టివ్ కావాలంటే కొంచెం నేను ఈ విధంగా షేప్ చేసి ఫ్రై అయితే చేసి ఇచ్చాను అనమాట. చూసారు కదా ఎంత అట్రాక్టివ్ ఉందో ప్లేట్ అయితే కనుక. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ట్రై చేసి నాకు షేర్ చేసుకున్నారు. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohanvantillu subscribe click చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగానే నోటిఫికేషన్ వస్తాయి. ఎలా ఉంది చెప్పి నాతో షేర్ చేసుకోండి. అలాగే మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బై బై.